Hello friends, ఇగో మేమైతే అనుపురం వచ్చేసినాం. మన వేములవాడ డిస్టిక్లో అయితే ఇది మునిగిపోయిన ఊరు అన్నట్టు. ఇవన్నీ పాడుబడ్డ ఇండ్లు అన్నట్టు. ఇవి ఒకప్పుడు పాడుబడ్డ ఇండ్లు ఏం కావు, ఇది వేములవాడ మండలం కిందికి వస్తుండే. అయితే ఇక్కడ డ్యామ్ చేయబట్టుకనే ఈ ఊరు వర్షాకాలం వస్తే మొత్తం మునిగిపోతుందట. దానివల్ల ఇక్కడ ఉన్న జనాలు ఇక్కడ పొలాలన్నీ వదిలేసి అక్కడ సైడ్ అంటే అక్కడ వేములవాడ గుట్ట అవతలకి వెళ్ళిపోయారట. చూద్దాం మరి ఇప్పుడు ఎన్ని ఇండ్లు కూలిపోయినాయి, ఎంతమంది ఎన్ని కుటుంబాలు మరి ఇక్కడ వెళ్ళిపోయారో చూద్దాం. మీకు చూపిస్తాం మొత్తం ఊరంతా తిరిగి. ఇక్కడ ఒక ఇల్లు ఉంది, పాపం మళ్ళీ ఎంత బాధపడ్డారో కూలిపోతే. అక్కడ అదేదో కట్టిరు సగం కొట్టి బస్ స్టాండ్ కావచ్చు. ఇక్కడ రోడ్డు కూడా ఉన్నది చూసుకోవచ్చు. ఇక్కడ బస్సు కూడా సవలతు ఉండే కావచ్చు ఒకప్పుడు. ఇది ఈ మధ్యనే కూలిపోయింది. ఇంకా చూపిస్తాం మీకు ఇక్కడ ఇంకేం లొకేషన్స్ ఉన్నాయని చెప్పి. ఊరు మాత్రం చాలా బాగుంది. ఎంత కష్టపడి కట్టుకుంటే ఇట్లా కూలిపోతే ఎంత బాధ ఉంటుందో అది తెలుసు నాకు. చూసుకుంటే ఒక్కటా రెండా వేల సంఖ్యలో ఉన్న ఇండ్లు మాత్రం. ఇంకా మీకు లోపలికే చూపిస్తా. ఇక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుంది ఒక గుడి కూడా ఉన్నట్టుంది. అక్కడ గుడి. మా ఈ ఇండ్లను చూస్తే మాత్రం నాకైతే ఏడుపు వచ్చింది అబ్బా. ఎంత బాగున్నాయో చూసిర్రా ఇండ్లు. అసలు ఇట్లాంటి ఇండ్లు మళ్ళీ మళ్ళీ కట్టడం అంటే చాలా కష్టం. ఎంత ఖర్చుతో కూడుకున్న పని చూడండి. మొత్తం రౌతు కటకమే. ఇది అక్కడ వరకు కూడా ఉంది, ఆ చెరువు దలగ వరకు ఊరున్నది. చూడండి ఎంత కష్టపడి కట్టుకున్నారో ఇండ్లు మాత్రం, ఎంత డిజైన్ డిజైన్గా కట్టుకున్నారు. ఇది ఆ రోజుల్ని అట్లా కట్టిర్రు అంటే ఈ రోజులు అసలు ఇల్లు కట్టలేం. అన్ని కొన్ని పెంకుటిల్లు కూడా ఉన్నాయి, కొన్ని డాబాలు కూడా ఉన్నాయి. రోడ్డు, ఇంకా చెట్లు, పచ్చని వాతావరణం. ఇది వర్షాకాలం వస్తే మొత్తం మునిగిపోతుందని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ కాల్ చేయించిందంట వీళ్ళకి. ప్రస్తుతం అయితే గీ ఇంట్లోకైతే వెళ్ళి చూద్దాం. చూడుర్రి ఇక్కడ బాత్రూమ్, ఇల్లు ఎంత బాగుంది. ఎన్నో కుటుంబాలు బతికిన ఇండ్లు ఇవి. అట్లాంటిది ఇలా కూలేసి ఇలా కూలిపోయినాయి వరద దాటికి. అక్కడ ఎక్కడో డ్యామ్ ఉందని చెప్పేసి ఇక్కడ ఈ ఇండ్లు మునిగిపోవడానికి కారణమైనాయి. ఎటు చూసినా అన్ని కూలిపోయిన ఇండ్లే. ఎంత చూసినా ఇంకా వెళ్ళిన కొద్దీ ఇంకా ఇండ్లు వస్తూనే ఉన్నాయి. చెప్పురన్న మరి ఇంత మంచి ఊరు ఇట్లా నాశనం ఎందుకైంది?
అన్న మనది చిన్నప్పుడు చాలామంది అందరూ కష్టపడి చేసుకుని అందరూ బాగున్నారు ఈడ.
ఉమ్.
కానీ మెయిన్ పని అంటే మన వాగు ఇక్కడ ఉంది పైకి మన వాగు, ఆ వాగు నీళ్ళు అంటే బాగా డ్యామ్ ఉంది కాబట్టి కావాల్సింది.
ఉమ్.
అప్పుడు చిన్నప్పుడు ప్రాజెక్ట్ ఒకటి కింద ప్రాజెక్ట్ సాగర్ ప్రాజెక్ట్ అది అది ఒక ప్రాజెక్ట్ ఉంది, దానికి నీళ్ళు పోవాలని చేసిర్రు.
ఉమ్.
దాని పోవాలంటే చుట్టుపక్కల గ్రామంలో వెళ్ళిపోవాలి.
ఉమ్.
పక్క మన వాగు ఉంది, వాగు లేకపోతే మనం రాకపోవు నీళ్ళు.
ఉమ్.
వాగు ఉన్నందు బట్ల దాని వల్ల మెయిన్ పని ఏంటంటే వాగు కింద పక్క మన ఇల్లు బాగా ఇరితే నీళ్ళు ఎక్కువ వస్తాయి కాబట్టి ఈ ఇల్లు ఖాళీ చేయాలని చెప్పారు.
ఉమ్.
కానీ చిన్నప్పుడు మీరు చదువుకుని కష్టపడింది పెరిగింది అంటే ఇక్కడనే బాగా.
ఉమ్.
కానీ పోయిన కొత్త ఊరు పోయినా కూడా ఏం లేదు అక్కడ, మొత్తం అన్నీ ఎంత ప్రేమ ఉన్నా వేస్టే ఇక్కడ.
ఎందుకంటే కొత్త జా ఇప్పుడు ఎక్కడ ఉంటారు మరి మీరు అంతా?
నాంపల్లి కదా, నాంపల్లి కదా.
కనబడిన పిలుపుట
ఎందుకు గవర్నమెంట్ ఇచ్చింది
అంటే గవర్నమెంట్ ఇచ్చిందా మీకు ఆడ జాగాలు?
గవర్నమెంట్ ఇచ్చింది.
ఇచ్చింది కానీ దానికి ఏం ప్రయోజనం లేదు.
ఇది ఒక్క ఊరు కాదు, పదకొండు ఊళ్ళు పోయినాయి మాకు.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వ్యవసాయం చేసుకున్న వాళ్ళు కూడా అక్కడ భూములు లేవు,
ఇప్పుడు వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు యాసిక్ అయితాయా?
రావు, ఇక్కడ రావు, చేరలేము కదా. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయం చేసుకోవడానికి పొలాల్లో వాగు పక్కన నీళ్ళు పెట్టుకోవచ్చు వారు.
హ్మ్.
కానీ నాకు కొత్త ప్లాట్లలో ఏముందడ, నా చుట్టుపక్కల గ్రామాలు ఇల్లు లేదు తప్ప కానీ ఒక ఖాళీ ప్లేస్ లేదు. చిన్న ఒక మేకలని గొర్రెలను కట్టుకుని కూడా ప్లేస్ లేదు.
హ్మ్.
అందుకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కష్టం, ఈ చిన్న పని చేసుకుని కూడా ఎవరి పని దొరుకుతలేదు. పోవాల్సింది దుబాయ్ లేదా అంటే కథమైన పని చేసుకోవాలి.
హ్మ్.
మేము అనేది సుతారు పని, కూలి పని ఇది తప్ప రెండు మూడు వందలు ఏం లేవు వాళ్ళకు.
గవర్నమెంట్ ఎక్కడికైనా జాగిచ్చి ఇండ్లు ఇండ్లు కట్టించిర్రా?
సరే, మా పాత పాత ఇల్లుకు డబ్బులు ఇచ్చారు,
ఇల్లు మేము కట్టుకున్నాం అవి. కానీ
హ్మ్.
ఒక ప్లాట్ ఇచ్చారు, ఒక కుటుంబాన్ని ప్యాకేజ్ ఇచ్చారు. దాన్ని బట్టి ఇల్లు కట్టుకొని అన్ని చేసినాం అక్కడనే. ఇక కనబడుతుంది నంపిలిగుట్ట కానీ ఉంటాయి ఇల్లు, కొత్త బంగ్లాలు.
అదే.
ఇక పల్లెటూరు పోయి సిటీ లెక్క అయిపోయింది అక్కడ.
అదే ఎంత మంచిగా కట్టిర్రు సిమెంట్‌తోని అట్లనే కూలిపోతే. మాకు తెలుసు ఎందుకంటే నాకు ఇల్లు లేదు కాబట్టి. ఇంత మంచి ఇండ్లు కూలిపోయినాయి అంటే అసలు
కానీ చెప్పాలంటే బిల్డింగ్లు లక్ష లక్షలు కట్టి కన్నా ప్రేమ కన్నా ఈ గూనె పెంకలు నిండా ఆనందం వేరే. కానీ ఇంత మంచి పల్లెటూరులో మీ ఎప్పుడు మీ ఎందుకుంటే మళ్ళీ ఇలాంటి ఊరు మనం ఎప్పుడు ఇస్తే మాకు కట్టుకోమని ఇస్తే కట్టుకోవడం.
కనిపిస్తుంది ఈడ. హ్మ్.
కానీ ఎందుకంటే మళ్ళీ ఆ బడ్జెట్ పెట్టాలంటే మళ్ళీ వాటర్ వచ్చడానికి ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ వాటర్ వచ్చేది ఎప్పుడు
ప్రతి ఒక్క జ్ఞాపకం చిన్నప్పుడు పుట్టిన ఊరు విడిచిపెట్టడం చాలా కష్టమే.
ఇప్పుడు వర్షాకాలం మొత్తం ఎంత పెట్టి నిండుతది ఇది?
మొత్తం అక్కడ మొత్తం ఇదంతా నిండిపోతుంది.
మొత్తం అక్కడ ఇది బడి నుంచి స్కూలు ఆడ
ఆ!
ఆ స్కూల్ కాడికి వస్తాయి.
దగ్గర నిండిపోతుంది.
బస్సు కూడా ఉండేనా? తొవ్వుంది కదా!
బస్ బస్సు రాదు, ఆటోలు ఆటోలు లేకపోతే బండ్లు కానీ వస్తాయి.
బస్సు లేదు కానీ ఆటోస్.
కానీ
ఇదే లాస్ట్ ఊరు ఇక్కడికి. ఇక
హ్మ్.
ఈ ఊరు తప్ప కానీ ఇంత మంచి ఊరు అనుపురం ఈ లైఫ్ రాదు.
హ్మ్.
రావంటే ఇంకా ఎన్ని జన్మలు అవుతుందో తెలియదు.
ఇప్పుడు ఆహ్, అది డ్యామ్ తీసేస్తే నీళ్ళు అటెళ్ళిపోతాయా?
అక్కడ మీద కట్ట ఉండదు, కట్ట పెట్టరు.
గేట్లు ఉన్నాయి,
ఆ!
ఆ గేట్లు ఇచ్చేస్తే నీళ్ళ నిండిపోతాయి.
ఉంటాయి, బాగా దూరం ఉంటుంది.
అంటే ఇది వాగు, వాస్తవానికి వాగు. ఇక్కడ వాగు ఉన్న వాటిలో మన మెయిన్ పాయింట్ అయిపోయింది, మెయిన్ మైన్స్ పాయింట్ అయిపోయింది.
హ్మ్.
ఇది లేకపోతే అంటే ఏ ఊరు ఒకపో పోవాలంటే ఇప్పుడు సంకపల్లి పోకపోనా ఆ ఊరు, లేకపోతే ఆరేపల్లి ఒకపోనా ముందర అది పుష్పనగర్.
అదే. అదే.
కానీ ఎందుకంటే బాగు పక్క ఉంది కాబట్టి ఎంతమంది ఉన్నా వీళ్ళే చేసి పెట్టారు అన్నపురం.
ఈ ఊరి పేరు అనుపురమా?
అనుపురం
కానీ కొంతమంది పోలేక కొన్ని రోజులు దాకా ఇప్పుడు దాకా మొన్న దాకా ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, వెళ్ళిపోయి మొన్న దాకా
హ్మ్. అంటే వర్షాకాలం స్టార్టింగ్ నుంచి నీళ్ళొచ్చేస్తాయి ఇటు.
వచ్చేస్తాయి.
వానక. ఎందుకంటే
వర్షాకాలం ఫుల్ ఫుల్ ప్యాకేజ్ ఇరవై ఎనిమిది టీఎంసీలు రెండు వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ చెట్లు మునుగుతాయా?
ఈ చెట్టు మొత్తం అయిపోతుంది,
అమ్మ! ఆ చెట్టు మునుగుతదా?
మొత్తం మునుగుతుంది.
ఇప్పుడు పర్సన్కి రావాలన్నా వాళ్ళ కళ్ళు తీసుకోవాలన్నా కూడా ఆ తెప్పలు వేసుకుని ఎక్కిపోతారు.
ఆ కొండలు మిగులు కొండలు మిగులుతాయి, దాని ఎడ్జ్ ఎడ్జ్ దాకా మొత్తం పోతాయి.
హ్మ్. అంటే మీరు ఫస్ట్ తెలవదా అన్న? మరి మీరు మొదటి నుంచి మీ తాతప్పల నుంచి ఉన్నారు గదా!
అప్పుడు మా తాత ఉన్న పంచలు ఉన్నది.
హ్మ్.
ఎట్లా అంటే వాళ్ళకు పోతుంది పోతుంది తప్ప ఏం లేదు.
హ్మ్.
కానీ మాకేంటంటే పోవద్దు, పోకపోతే మా అందరం అనుభవం అందరం రాగాలతో మంచిగా ఉండొచ్చు
ఇక ఈ ఒక్క ఊరు పోతే కింద ఊళ్ళు బాగుపడతాయని డ్యామ్ చేసారు.
అట్లా.
హ్మ్.
దానికి అందరూ ఈ ఒక్క ఊరు కాదు, ఒక పదకొండు ఊళ్ళు డ్యాములు.
హ్మ్. అంటే ఈ ఒక్క ఊరు పోతే మిగతా ఊర్లు బాగుపడతాయని చెప్పి అట్లా చేసిర్రా?
ఒక ఒక డ్యామ్ కోసం చూసుకుంటే మిగతా కింద ఊళ్ళు మొత్తం
దీన్ని ఏం డ్యామ్ అంటారన్న?
Mid Manair,
mid Manair dam. హ్మ్.
mid Manair కింద లోయర్ మేనర్ ఉంది కరీంనగర్ కాడ.
హ్మ్.
ఈ వాటర్ ఇలా ఫుల్ స్టోరేజ్ అయినాక దీంట్లో నుంచి దాంట్లోకి పోతాయి. అక్కడ నుంచి ఇక నీటి సరఫరా మొత్తం తెలంగాణ మొత్తం.
ఎంత బాధపడ్డారో కదన్న ఇండ్లని ఇట్లా అయిపోతే.
ఓ బాగా బాగా
ప్రతిరోజు ఇప్పుడు కూడా బాధ అనిపిస్తుంది, ఏం చేయాలి.
అదే నాకే బాధ అనిపిస్తుంది. అరే ఇంత మంచి ఊరు మళ్ళా ఈడొకటి ఆడొకటి ఎంత ఎంత ఫ్రీగా ఉంది.
ఫ్రీగా ఉంటాయి అంత పల్లెటూరు. మా ఇల్లు కూడా ఇక్కడనే. కల్ మీ కార్లో పెట్టిన
అదే మేము షూట్కి వచ్చినాం ఆడ జానపదం తీస్తున్నాం.
ఇప్పుడు ఇది టెంపుల్, మన టెంపుల్ బ్రహ్మ టెంపుల్
అవునా,
ఆ, అదే
సాయంత్రం ఆరు గంటలకి ఈ టైం అయిందా ప్రతి ఒక్క చిన్న పెద్ద అందరు వచ్చి వస్తుంటారు.
ఫుల్ మంది ఆడ ఉన్నారు అక్కడ.
అంటే ప్రేమ అనురాగం చాలా ఉండే. ఇప్పుడు ఆ పెద్ద ఎవరి వాళ్ళు గేటుకి వెళ్దామన్నా వాళ్ళ ఇంట్లో ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని తప్ప కానీ ఏం లేదు అలా. కానీ బాధ తప్ప ఏం లేదు అలా.
ఇప్- ఇప్పుడు మీ భూమి జాగాలు పంటలు వేసుకుంటుంటారు కదా అవి ఇక్కడ అంటే ఇక్కడ
ఇప్పుడు ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే అంటే ఈ సైడ్ ఉండే ఇదంతా పొలాలు. అక్కడ ఇటు వెనకాల దగ్గర పొలాలు ఉన్నాయి, వాగు దగ్గరనే.
ఆ, ఉమ్,
అటు పోతే మీరు స్టార్టింగ్ వచ్చి చూసిన పొలాలు అలా ఉండే చేసుకున్నానికి. ఇప్పుడు ఈ సైడ్ మీరు ఎదురు చూసిన ఇప్పుడు ఇది ఇక్కడ షూటింగ్ అక్కడ కూడా పొలాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు అన్ని వాటర్ పొలాలు చేసుకుంటే నష్టపోతారు అలా. అలా నష్టం తప్ప ఏం లాభం లేదు అసలు.
వేస్తావా ఒక పెగ్గు?
అది వీడియో ఇది
కట్ చేద్దాం వీడియోలో కానీ.
కానీ
అదే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరన్న. కానీ పాపం మస్తు ఘోరం అన్న ఊరు మరి ఇది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా.
ఇక ఉన్నది ఒక్క ఊరు కాదు, పదకొండు ఊళ్ళు పోయినాయి. అది ప్యాకేజ్ వచ్చింది.
ఉమ్,
తగిన న్యాయం చేయలేరు.
ఉమ్.
ఎంత న్యాయం చేసినా కానీ, ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ ఇప్పుడు కాంగ్రెస్
అన్న
ఇది ఏ సంవత్సరంలో పోయింది ఈ ఊరు?
ప్రభుత్వం. ఇది రెండు వేల పంతొమ్మిది
రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది లాస్ట్ టైంలో
కరోనాలో.
కరోనా, ట్వంటీ ట్వంటీలో కరోనా, పంతొమ్మిది నుంచి ఇక ఎయిటీన్ నుంచి ప్యాకేజ్ వచ్చినాయి.
ట్వంటీ ట్వంటీ
ఉమ్.
ఎయిటీన్ నైన్టీన్ నుంచి స్టార్ట్ మొత్తం.
మీకు ఇండ్లు చూపించారు కానీ కనీసం చేసుకోవడానికి గిది గిది పెట్టుకోండి అని చెప్పి
వర్క్ లేదు, వర్క్ లేదు.
ఏం లేదు ప్రస్తుతానికి ఏం పని లేక ఖాళీ తిరుగుతున్నాం.
ఇక చేసుకున్నోడు
పెద్ద పెద్ద జమీందారులు కూడా ఉండొచ్చు ఇక్కడ.
ఉన్నారు. ఇది పెద్ద జమీందారు ఇల్లు.
ఇది ఇల్లు దొరగారు ఇల్లు.
ఏ గీ ఇండ్లా?
అది తిరుపతిరావు దొర అని పెద్ద ఇల్లు అయినది, పేరెళ్ళిన దొర అయినా.
ఉమ్, ఉమ్. అదేంది అక్కడ కారు పెట్టింది అదేమో కట్టిరు బస్ స్టాపా?
లేదు అది కళ్ళు కళ్ళు మండం అది
ఆయన కళ్ళు కొట్టం కళ్ళు కొట్టం కళ్ళు మండం ఆయన
ఆహాహా.
గౌన్లలో కళ్ళు అమ్మేటోళ్ళు అప్పట్లో అక్కడ.
గౌన్స్ కళ్ళు మండం ఉంటారు కదా.
ఇది ఇది గిర్ని,
ఎందుకంటే
ఇది గిర్నా?
ఇది పెద్ద గిర్ని. ఇక్కడ నుంచి అక్కడ రోడ్ దాకా గిర్ని.
ఉమ్.
మేము క్రికెట్ ఆడాలనుకుంటే అక్కడ ఆడుకుంటాం.
ఇదైతే భూమి వ్యవసాయ భూమి.
అక్కడ అది లేదా ఆ కళ్ళకొండమ్మ అక్కడ పక్కన క్రికెట్ ఆడబెట్టారు
ఆ. ఈ నీళ్ళు ఎప్పటి వరకు తగ్గుతాయి అన్న? ఇప్పుడు వర్షాకాలం పోయిన తర్వాత దసరా వరకు తగ్గుతాయా?
తగ్గి
తగ్గుడనే ప్రసక్తి లేదు.
ఉమ్.
ఏదో సమ్మర్ కిందికి వాటర్ లేవని ఇవి రిలీజ్ చేసిర్రు కిందికి.
జస్ట్
ఆ.
ఇక కొంచెం సమ వర్షాకాలం
ఇంకోటి ఇప్పుడు ట్రైన్ పడుతుంది. ఇప్పుడు ఇంకోటి ట్రైన్ ఇక్కడ ఇక్కడ నుంచి
ఎక్కడ?
అటు నుంచి అటు ట్రైన్.
ఆల్రెడీ తంగపల్లి నుంచి ఎంటర్ అయిపోయింది. ఇక్కడ నుంచి వెళ్ళి నాంపల్లి నుంచి డైరెక్ట్ ఇట్లా వెళ్ళిపోతుంది.
ఇది ఒక బ్రిడ్జ్ వేయాలని, ఇక్కడ నుంచి సిరిసిల్ల దాకా బ్రిడ్జ్ వేయాలని ఇది కొంచెం వాటర్ తక్కువ చేసారు. భూమి ఏం లేదు, ఇల్లు.
భూమి లేదు. అది రావాలంటే కూడా ఎందుకంటే ఈ సంత ఊరు పెట్టుకొని ఎన్ని కోట్లు ఇచ్చినా వేస్ట్ ఇక్కడ. ఎందుకంటే ఇంత అలాంటి మంచి ఊరు ఇంత మంచి ప్రేమలు ఎప్పుడు దొరికే ఇలాంటి.
ఇప్పుడు ఎందుకంటే వేరే ఊళ్ళే ఇప్పుడు ఆ చెట్టుకోలు పుట్టకోలు అయిపోయారు ఇప్పుడు మీరు.
అంతే.
అవును, చెట్టు కోలు పుట్టగోలు అయిపోయారు. ఇప్పుడు ఇది ఉందా, తాటి చెట్టు ఉందా, ఇది ఫుల్ అక్కడ కొమ్మలు ఉన్నాయా, ఆ కొమ్మల వరకు వస్తాయి నీళ్ళు వాటర్.
ఉమ్. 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 ఉమ్.
అక్కడ దాకా వెళ్ళిందంటే కొమ్మల వాటర్.
ఉమ్.
అయినా కానీ గౌన్లు చిన్న తెప్పల మీద వచ్చి ఆడి తాగితే ఆ కళ్ళు తీస్తారు.
ఉమ్.
గ్రేట్ మరి.
కానీ
నేను యూట్యూబ్‌లో చూసిన. ఆ! మాకు యూట్యూబ్‌లో వచ్చింది. అసలు ఇది ఎక్కడా అనుకున్నా. కానీ మేము షూటింగ్‌కి ఈడికే వస్తామని తెలవది.
<laughs>
చూసేవరకు అరే ఇదేంది పరిశాన్, మా సార్ ఉండి ఒకసారి వ్లాగ్ తీసుకురా ఇదంతా అని చెప్తే వచ్చిన నేను.
అవును,
హ్మ్. అక్కడ ఉన్న అదేం గుడి అక్కడ?
ఇది ఇక్కడ
అక్కడ కనిపిస్తుంది అక్కడ.
అది
ఇది బ్రహ్మం గుడి. ఇది ఎప్పటికొచ్చి మేము చిన్న ప- పిల్లలు కానీ అంతా ఈ టైంకు హనుమాన్ మాలేస్తారు కదా, ఈ టైం ప్రతి ఒక్కరు ఇక్కడ పాటలు మంచి జ్ఞానంగా ఉంటుంది.
బ్రహ్మంగారి గుడి. ఇక్కడ ఇక ఈ ఊళ్ళో మిగిలిన గుడి అంటే ఒకటే
పెద్ద పండుగ ఏం చేస్తుంటారు ఈడ?
గణపతి పండుగ బాగా, గణపతి బతుకమ్మ.
వినాయక చవితి.
వినాయకుడు, బతుకమ్మ.
బతుకమ్మ అంటే మా ఊరు చింత ఇక్కడ ఉండే ఒకటి, ఆ చింతకాడ ప్రతి ఒక్కరు చిన్న పెద్ద సాయంత్రం కానీ పొద్దున కానీ గవ్వలు ఆడేటోళ్ళు, గవ్వలు కొందరు ఈటకమ్మ ఈటకమ్మ ఆడేటోళ్ళు చాలామంది ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బట్ ఇప్పుడు ఏంటంటే ఇది బాగా ఊరు పోయి నుంచి ఇక ప్రతి ఒక్కడికి మారిపోయింది అక్కడ ఆ ఊరికి.
హ్మ్.
ఇప్పుడు ఏం మొత్తం ఇబ్బందులు తప్ప ఏం లేదు అట్లా. అది చేసుకునే పని ఇల్లు తప్ప పని లేదు, ఏం లేదు, చేయడానికి కూడా ఏం పని లేదు.
అంటే ఉండడానికి మీకు ఇల్లుంది అంతే ఇగ.
మాలో ఉండదు మేము మా విద్య మేము చేసుకుంటూ తిరుగుతూ వెళ్తాం. కానీ ఉన్న వాళ్ళు కొంతమంది అయితే పని చేసుకోవడం ఇబ్బంది, కష్టం, బాగా
హ్మ్. హ్మ్. మరి గరీబ్‌గాళ్ళు ఉన్నోళ్ళైతే కష్టం బతకడం.
కష్టం.
కష్టం.
అక్కడ కూడా కొంతమందికి ఇల్లు ఉన్నాయి, కొంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నారు.
ఇప్పుడు అది ఏ ఊరు అక్కడ ఉన్నది? అది నా నాంపల్లేనా?
ఇదే ఊరు అనుపురం.
అదే అనుపురమే, కానీ ఇప్పుడు నాంపల్లి కిందకి వస్తుంది అది.
అది ఆహా!
అనుపురం పేరు ఒకటే, are and R colony Anupuram అని.
హ్మ్. మొత్తం ఎన్ని ఎన్ని ఇండ్లు ఈడ?
ఇక్కడ ఓటు బ్యాంక్ ఓటు బ్యాంక్ పరంగా చూసుకుంటే ఇరవై మూడు వందల దాకా ఉంటాయి ఓటు.
కడపలో
ఓట్లు ఇరవై మూడు వందల చిల్లర.
కడప చూసుకుంటే వెయ్యి దాకా ఉంటాయి.
ఇండ్ల?
బాగా పెద్ద ఊరు ఇది.
అదే కనిపిస్తుంది ఎటు చూసినా. అరే ఇంత మంచి ఊరు.
ఇక్కడ కాదు, అక్కడ కిందికి అక్కడ దాకా.
ఇది చూస్తే సేమ్ నీకు ఒకటి అనిపిస్తుంది, ఒక డౌట్, కిక్ టూ ఉంటే కిక్ సినిమాలా అలా కూలిపోయి ఉంటే ఇష్టమా, అలా ప్రజలు ఏం చేసుకుంటారు దూరంలో ఒక చిన్న గుడిసె చేసుకుని అట్లా మా పరిస్థితి అట్లా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఉంటే ఆపి వేరు.
అది ఈ వాటర్ ఎంతైనా కానీ మా మా ఊళ్ళు పోయిన సాటిస్ఫాక్షన్ కాదు, కానీ కిందికి వాటర్ పోతాయి అన్నట్టు.
అది ఇగ వేరే వాళ్ళు బతుకుతురు అన్నట్టు.
వేరే వాళ్ళు బతుకుతురు అంటే కొంతమంది నష్టపోయినా ఎక్కువ మంది బాగుపడుతురు. ఆ సాటిస్ఫాక్షన్తో చాలామంది ఉన్నారు.
కొంచెం గవర్నమెంట్ కూడా ఆదుకోవాలన్న, ఇంతగానో పోయింది కదా.
అవే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఇగ హ్మ్.
కొంతమందికి జాగాలు రాలేవు.
ఇవి ఈ ఊరు ఈ మధ్యన తయారైందా?
దాన్ని
అప్పటి నుంచి కూడా ఉందా ఈ ఊరు?
ఏది ఈ ఊరు వెనకటి నుంచి ఉన్న ఊరు ఇది.
దా ఇప్పుడు వాస్తవానికి ఇది ఏరియాని ఏమంటారు చెప్పనా,
మా తాతలు వాళ్ళ తాతలు
హ్మ్.
మర్రి అంటారు. మర్రి అంటే ఒకప్పుడు చిన్నప్పుడు చాలా మర్రులు ఉండే, మర్రి చెట్లు ఉంటే దీన్ని మర్ మర్రి అని అంటారు ఊరు.
హ్మ్.
ఈ ఇక్కడ మర్రి మట్ల అది అటు పోతే అనుపురం, ఇట్లా అనుపురంనే మర్రి మా మర్రి ఇక్కడి నుంచి అటు పోతే చింతలు అట్లా ఉంటుంది.
హ్మ్.
చిన్నప్పుడు బాగా మర్రి చెట్లు బాగుండే, దాన్ని కొట్టేసి ఇట్లా వేసుకున్నాం.
ఊరు వంద నూట యాభై ఏళ్ళ చరిత్ర ఊరిది.
నూట యాభై ఏళ్ళ చరిత్రనా?
ఒకప్పుడు మా తాతల తాత తాతకు వచ్చి ఉండే ఇక్కడ.
మా తాత ముత్తాత అందరం ఇక్కడ పుట్టిన వాళ్ళమే.
హ్మ్.
ఆ ఊరు ఇప్పుడు ఇది ఇది రెండు వేల పద్దెనిమిది అంటే ఒక ఏడు సంవత్సరాలు
అక్కడ బిల్డింగ్ ఏం చూసిన ఒక బిల్డింగ్,
ఆ!
అవుతుంది.
ఆ బిల్డింగ్ కాడ సమాధులు అక్కడనే అటు సైడ్ బాగుల
సం ఆ! శ్మశాన వాటికనా అది?
శ్మశానిగా
వాటి కింద
అంటే ఉసుకెళ్ళే మొత్తం అది ఆ కాలం ఉసుకనే కాల్చుడు బిల్చుడు అట్లా అయిండేది ఆడ మట్టిని.
బందలెడు
హ్మ్.
కానీ మంచిగా ఉండే ఊరు. కానీ అందుకే అవి నా నుంచి కొంతమంది ఇంత చదువుకున్నా జాబులు ఏమి వస్తలేవు, ఏం చేసినా వేస్ట్ అయిపోతుంది.
అవును,
లాస్ట్కి వస్తే గదే సుతారు పని తట్ట పారా పట్టుకుని తిరగాలి అంతే వాళ్ళు.
అలా ఒక్క గుడిసె కూడా లేదు ఇక్కడ.
ఏ లేదు
ఇక్కడ చిన్న రేకులు, గోనెళ్ళు, భవంతులు అన్నీ మంచి మంచి ఊరిదిగా
గునిల్లే పల్లెటూరు అంటే పల్లెటూరు ఎట్టున్నా కట్టినాము గునె పెంకలు చిన్న రేకులు ఇల్లు గింతే తప్ప కానీ ఈ ఏరియాలో ఒక్క బిల్డింగ్ అని లేదు.
అనుపమ అంటే.
అంటే చిన్న చిన్న పెద్దవాళ్ళు ఉన్నాయి, మన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నాయి బిల్డింగ్లు. కానీ మిగతా వాళ్ళంతా బిల్డింగ్ చిన్న గునె పెంకలు ఇల్లే. కానీ గునె పెంకల ఆనందమే మస్తు.
విషయాన్ని చూస్తే నాకైతే వృధా విదారకం అనిపిస్తుంది. ఎందుకంటే చూడురు ఒకసారి ఎంత మంచిగా ఉన్న ఊరు ఎంత నాశనం అయిపోయిందో. ఇక్కడ అంట డ్యామ్ ఉందట, అక్కడ నేను అక్కడ చూపిస్తున్నా కదా, ఆ గుట్ట దగ్గర డ్యామ్ ఉందంట. ఆ డ్యామ్ చేయబట్టికి ఈ ఊరు మొత్తం మునిగిపోతుందని వర్షాకాలం చెప్పి ఇక్కడ మొత్తం ఊరన్ని కాల్ చేపిచ్చేసిర్రు. ఇంకా పోయిన కొద్దీ కూడా ఇంకా ఊరు లోపలికి ఉంది. మీకు ఈరోజు చూపిద్దామని నేను వచ్చిన. వామ్మో వామ్మో ఎంత బాగా కట్టిర్రు, మొత్తం సిమెంట్తోని, ఒక్క మట్టి గోడలు కూడా సరిగ్గా లేవు. ఎంత కష్టపడి కట్టుకొని ఎన్ని లక్షలు పెడితే ఇట్లాంటి ఇండ్లు తయారైతే చెప్పండి. ఎటు చూసినా కూలిపోయిన ఇండ్లే. అక్కడ గుట్టదలుగా చెరువు ఉన్నది. వర్షాకాలం వస్తే ఈ ప్రాంతం అంతా మొత్తం నీళ్ళే ఉంటాయట, ఇక్కడ ఎవ్వరు కూడా రారట. ఇక్కడ ఇంకోటి గుంత కూడా ఉన్నట్టున్నది. అసలు మాటల్లో చెప్పలేనిది బాధాకరమైన విషయం. ఎన్ని ఇండ్లు ఉన్నాయంటే కొన్ని వేల ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లు అక్కడ కనిపిస్తుంది కాక జూమ్ చేసి చూపిస్తున్నా, అక్కడ కూడా చాలా వరకు ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ ఒక చెరువు అయితే కనిపిస్తూ ఉన్నది, చిన్న చెరువు. ఈ ఊరు కూడా ఈ మధ్యనే ఇప్పుడు ఇప్పుడుగా డెవలప్మెంట్ చేసుకుంటా ఉన్నట్టున్నారు. తర్వాత ఇది ఇట్లా జరుగుతుందని అస్సలు అనుకోలే కావచ్చు. ఎంత బాగా కట్టుకున్నారు ఇండ్లు మాత్రం. ఇవి గవర్నమెంట్ శాంక్షన్ చేసిన బాత్రూమ్స్ కావచ్చు. ఇక్కడ ఒక ఇంకుడు గింత ఉన్నట్టున్నది, ఇంకుడు గుంత మోరి. తర్వాత ఇది ఏందో చూద్దాం మరి, బయ లోపలికి పోయేసి మరి ఏముంది, అది గుడా మరి ఏమన్నా. ఇక్కడ ఇక్కడ బస్ సౌకర్యం కూడా ఉన్నట్టుండే, ఇది గుడే ఉన్నట్టుంది. చూద్దాం ఒకసారి మరి గుడేనా, ఇది గుడే ఉన్నట్టున్నది, చూసి అర్థమవుతుంది. కాకపోతే అక్కడ ఒక గుడి అయితే ఉంది, అది గుడి. చూడండి ఎంత చెత్త కుప్పలాగా వేరుకపోయినా ఎంత మంచి ఇండ్లు. ఇది ఒకప్పటి నీళ్ళ బావి, దీని నుంచి అందరు నీళ్లు చేదుకొని బతికే వాళ్ళు కావచ్చు. ఇది ఎంత లోతుందో మనకు తెలియదు. కానీ ఎంత చాలా బాగా కట్టుకున్నారు కదా. ఈ ఇండ్లన్నీ కూలిపోయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఈ ఇండ్లను చూస్తే నాకు వాళ్ళు పడ్డ బాధ మా వాళ్ళు పడ్డ బాధ అనేది నాకు తెలుస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి ఇండ్లు. అన్న ఈ చేప చెల నుంచి ఇందాక కొట్టుకొచ్చిందా? సంచిలకి నచ్చిందా? తీసుకోవో కదా.
చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి, కనీసం చేసుకోవడానికి కూడా పనులు లేవంట. ఇక ఉన్న వాళ్ళకైతే ఉన్నాయి కానీ ఇక గరీబ్ వాళ్ళైతే ఏం లేని వాళ్ళు, భూమి జాగా లేని వాళ్ళు అయితే ఇక కొందరు మేస్త్రి పని అది చేసుకుంటా బతుకుతూ ఉన్నారంట. దయచేసి ప్రభుత్వం ఇలా కొంచెం ఆదుకుంటే బెనిఫిట్ అని చెప్పేసి నా ఉద్దేశం. ఇంకా పోతే ఇంకా రెండు కిలోమీటర్ల దూరం ఉందంట ఊరు, కానీ అంత దూరం మనం వెళ్ళలేం. ఇగో ఎంత పోతే అంత ఊరు కనిపిస్తుంది. ఇందాక అన్న చెప్పినట్టుగా ఇది బ్రహ్మంగారి గుడి అట. నైట్ కాగానే అందరు ఇక్కడ వచ్చి స్టే చేసి మన బ్రహ్మంగారి గురించి మంచి కథలు అలాంటివి అన్నీ చేసుకునే వాళ్ళట. చూద్దాం ఇక్కడ లోపలికి పోయి కూడా. ఇక్కడ విగ్రహాలు కూడా లేవు, ఈ వాటర్కి కొట్టుకపోయినట్టున్నాయి. ఇక్కడ కొన్ని అయితే విగ్రహాలు కనిపిస్తా ఉన్నాయి చూడండి.